చీకటి జీవో రద్దు చేయాలి.
మండు టెండలు మిత్రులారా, మిట్ట మధ్యాహ్నం మండు టెండలు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్వతీపురం మన్యం జిల్లా పార్టీ అధ్యక్షులు పరీక్షిత్ రాజు గారి సారథ్యాన, అలాగే పార్వతీపురం నడిబొడ్డున జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం. మరి కార్యక్రమానికి అన్ని బాధ్యతలను భుజాన వేసుకుని ముందుకు నడిపించినటువంటి సోదరుడు మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు గారు, మరి అలాగనే ఇదే జిల్లాలో ఉప ముఖ్యమంత్రులుగా ఈ జిల్లాకి విశేషమైనటువంటి సేవ చేసి ఇలాంటి ఒక మెడికల్ కాలేజు సంపాదించుకోవడంలో కానీ, పాలకొండ లాంటి ఏరియాలో ఏరియా హాస్పిటల్ అప్గ్రేడ్ చేసుకోవడంలో కానీ, మరి సీతంపేటలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంపాదించుకోవడంలో కానీ, ఒక గిరిజన యూనివర్సిటీని మంజూరు చేయించుకొని పనులు మొదలు పెట్టించుకోవడంలో సఫలీకృతులై ఈ జిల్లాకి ఈ జిల్లా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల పూర్తిగా సద్వినియోగం చేసుకున్నటువంటి పెద్దలు రాజన్న దొర గారు, మరలాగనే సోదరిమణి పుష్పశ్రీవాణి గారు, మరలాగనే మరొక మాజీ ఎమ్మెల్యే సోదరిమణి కళావతమ్మ గారు. మరి ఏదైతే ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తి మనందరం చూస్తూ ఉన్నాం, వెనకాల ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, లేకపోతే ముందు మన ఎదురుగా ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ బిల్డింగ్స్, బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి సూపర్ స్పెషాలిటీ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా part of the medical college. Parvathipuram government medical కాలేజీలో భాగంగా ఇక్కడ హాస్పిటల్ అప్గ్రేడ్ చేయటం, సూపర్ స్పెషాలిటీ బ్లాక్స్ నిర్మించడం, మరనే కాలేజీ నిర్మాణం కోసం మరొక ప్లేస్ వద్ద ప్లేస్ ఎక్వైర్ చేసి ఫౌండేషన్ వర్క్ స్టార్ట్ చేయటం మన అందరికీ కూడా తెలిసింది. ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీ. నేను అడుగుతా ఉన్నా ఈ విజయనగరం జిల్లా ప్రజలకు, ఈ పార్వతీపురం జిల్లా ప్రజలకు, ఈ పాడేరు అరకు జిల్లా ప్రజలకు, ఈ పార్వతీపురం జిల్లా తీసుకుంటే కేవలం మూడే మూడు నియోజకవర్గాలు, నాలుగు నియోజకవర్గాలు.
ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒకసారి మనం గమనిస్తే, పాలకొండ ఎస్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, సాలూరు ఎస్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కురుపాం ఎస్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మరి అలాగనే పార్వతీపురం ఎస్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అంటే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు కూడా ఇద్దరు ఎస్సీ are ST ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతంలో ఎక్కడో కేజీహెచ్ లాంటి దూర ప్రదేశాలకు వెళ్ళే అవసరం లేకుండా, ఎక్కడెక్కడో ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే అవసరం రాకుండా, ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా పేదలే, గిరిజనులు లేదా దళిత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. మరి వాళ్ళకి మంచి జరగాలని ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ మంజూరు చేస్తే, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కూడా కబ్జా చేసి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడుతున్నటువంటి దౌర్ దౌర్భాగ్య ప్రభుత్వం ఈ చంద్రబాబు ప్రభుత్వం అని సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నాను. ఇదేనా మీరు చెప్తున్నటువంటి గిరిజన సంక్షేమం? ఇక్కడే ఉన్నదో ఒక ఆవిడ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, ఏమని కనబడటం లేదా? మీ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి గిరిజన విద్యార్థుల కోసమని, గిరిజన ప్రజల కోసమని, పేద ప్రజల కోసమని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజీ తయారవుతా ఉంటే, దీన్ని ఎవరో ఒక వ్యక్తికి, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తా ఉంటే మీరేం చేస్తా ఉన్నారు? మీరు గిరిజన మహిళగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గిరిజన ప్రజలందరూ కూడా ఆవిడ్ని నిలదీయాల్సినటువంటి అవసరం కూడా ఉందని నేనైతే భావిస్తా ఉన్నాను. నేను చంద్రబాబు అంటాడు పీపీపీలో తప్పులేదు, కన్వీనర్ కోట విద్యార్థులకు నష్టం జరగదు అని. ఒక్కొక్క మంత్రి మాట్లాడతాడు, పీపీపీ చాలా మంచిది అని మాట్లాడతాడు. మరి నిన్ననే విజయనగరం జిల్లా మంత్రి మాట్లాడాడు, ఆయన సెర్ప్ డిపార్ట్మెంట్ చూసేటటువంటి శ్రీనివాసరావు గారు. నిజంగా ఆయన చూస్తే నాకు చాలా జాలి అనిపించి జాలేసింది నాకు. ఆయన మాట్లాడుతూ అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేదు, పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే ఆ ఐదు మెడికల్ కాలేజీలు కట్టింది, మిగతావేవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని. నువ్వెలా మంత్రి అయ్యావయ్యా? నువ్వు సిగ్గుగా అనిపించలేదా నీకు? నువ్వు ఒక మంత్రివి, వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చినటువంటి మంత్రివి. నీకు తెలుసా ఈ పార్వతీపురం మెడికల్ కాలేజీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు జీవోలు హాస్పిటల్ కోసమని, మరి అలాగనే కాలేజీ కోసమని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు జీవోలు ఈ సందర్భంగా ఇదే కొండపల్లి శ్రీనివాసరావు గారికి నేను తెలియజే తెలియజెప్పదలుచుకున్నాను. నేను రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నాలుగో తేదీన జీఓఎంఎస్ నెంబర్ పదకొండు నోట్ చేసుకోండి శ్రీనివాసరావు గారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ అప్గ్రేడ్ చేయడానికని, సూపర్ స్పెషాలిటీ బ్లాక్గా కన్వర్ట్ చేయడానికని నాబార్డ్ నుంచి వచ్చినటువంటి నిధులు, దానికి సంబంధించినటువంటి జీవో కాపీ ఇది. మరి ఈ జీవో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఇచ్చిందా?
కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని ఈరోజు వ్యతిరేకిస్తూ మేము నిరసన తెలియజేయడం జరిగింది. ప్రజా సంఘాలందరూ కూడా ప్రజా సంఘాలందరూ కూడా గిరిజన సంఘాలవని, దళిత సంఘాలవని, బీసీ సంఘాలవని, అలాగే ప్రజా సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి ఏదైతే పేదలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునే వరకు ప్రతి ఒక్కరు కూడా పోరాడాలని మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, వెనక్కి తీసుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.